వైద్యనాథ ఆలయానికి భూమి పూజ. గన్నేరువరం మండలం మైలారం గ్రామంలో మల్లికార్జున దేవస్థానం గుట్ట చుట్టూ ద్వాదశ జ్యోతిర్లింగాల నిర్మాణంలో భాగంగా వైద్యనాథ దేవాలయానికి గురువారం భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ వరాల పరశురాములు మాట్లాడుతూ, ఆలయ నిర్మాణానికి సహకరించిన సాంబయ్యపల్లె, మైలారం రెడ్డి కుల బాంధవులకు ఆలయ కమిటీ చైర్మన్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి మామిడాల నాగసాయి శర్మ, కమిటీ సభ్యులు జకన్పల్లి సత్తయ్య, నూకల తిరుపతి, విజయ్, మసాలా అండ్ డ్రై ఫ్రూట్స్ రాజేష్, రెడ్డి కుల బాంధవులు, కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
రామేశ్వరం వారు వచ్చారు.